Hi hello welcome back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి క్లైమేట్ని చూసేయండి. చల్లగా ఉంది. అవి ఈరోజు ఉతికేసానండి బట్టలు. ఒక 2 జతలు ఉంటే ఉతికేసాను. మళ్ళా వర్షం వస్తే 4-5 జతలు ఉంటే మళ్ళీ కష్టమైపోతుందని చెప్పేసి ఉతికేసాను. బాగుంది క్లైమేట్ అయితే. వర్షం వదలకుండా పడుతూ ఉందండి. అది జేజీ అయితే కింద అత్తరాసలు అయితే ఫ్రై చేస్తూ ఉందన్నమాట. స్మెల్ పైకి వస్తుంది. అక్కడ ఉంది కదా పొగసట్టం, అక్కడ నుంచి పైకి అయితే వస్తూ ఉంది స్మెల్. ఇప్పుడు నేను చెప్పబోయే మ్యాటర్ ఏంటంటే AIRTEL సిమ్కు సంబంధించిన మ్యాటర్ అన్నమాట. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నాకు ఒక 2-3 డేస్ బ్యాక్ అన్నమాట. ఆల్రెడీ తెలిసిందే ఇది మీకే, మళ్ళీ చెప్తా ఉన్నాను. ఏంటంటే AIRTEL sim ఒక 4 డేస్ అండి నేను వాడకున్నా కూడా నెట్ అనేది అయిపోతూ ఉందన్నమాట. అసలు నేను ఆన్ చేయంగానే అయిపోతూ ఉంది. నేను ఏమన్నా బ్యాకప్ పెట్టానా, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇంకేదైనా కానీ అని చెప్పేసి నేను ఏమన్నా బ్యాకప్ పెట్టానా అని నేను చెక్ చేసుకున్నాను ఫోన్ని. కానీ ఎక్కడ కూడా ఏ చిన్న రిమార్క్ కానీ ఏ మిస్టేక్ కానీ లేదన్నమాట మన ఫోన్లో. దాని తర్వాత ఎందుకు ఇట్లా అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ డే సైలెంట్ ఉన్నా, సెకండ్ డే సైలెంట్ ఉన్నా, థర్డ్ డే గట్టిగా పట్టుకున్నా. నైట్ నేను వాడకున్నా కూడా 100% జీబీ అయిపోయిందండి. ఇంకా థర్డ్ డే గట్టిగా పట్టుకొని 7:30కి కస్టమర్ కేర్కి కాల్ చేశాను. చేసిన వెంటనే మేడం అయితే లిఫ్ట్ చేసి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే, అవుటో అనేది ఒక ఆప్షన్ ఉంటుంది, మీరు దాన్ని యాప్ చేసుకోండి అని చెప్పిందనమాట. చెప్పడం వల్ల నేను వెతికాను, ఏమన్నా సెట్టింగ్స్లో ఉందా ఏంటనేది అయితే వెతికాను. ఆ ఆప్షన్ అయితే నాకు కనిపించలేదు మళ్ళా. లేదండి మీరు యూజ్ చేసేసారు 100 MB, 1.5 GB అయితే యూజ్ చేసేసారు. ఇంకా మళ్ళీ మీకు రావాలంటే నెట్ నైట్ 12 వరకు వెయిట్ చేయండి అని చెప్పింది. నాకు కాలిపోయింది. ఇంకా ఏంటి మేడం నేను ఏం చేయకున్నా, అసలు నేను యూజ్ చేయకున్నా కూడా విత్ ఇన్ స్పాట్లోనే నెట్ అయితే అయిపోతుంది. నేను ఎట్లా యూజ్ చేస్తాను మేడం, జస్ట్ 5 మినిట్స్ కూడా నాకు పట్టలా, 5 మినిట్స్లో 1.5 GB ఎట్లా అయిపోతుంది అని చెప్పి నేను క్వశ్చన్ చేశా. చెక్ చేసింది, హోల్డ్లో పెడుతుంది, మ్యూట్లో పెడుతుంది, చెక్ చేస్తుంది. అట్లా జరిగిందన్నమాట ఆ రోజు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి ఫోర్త్ డే మెయిన్ నేను నెట్ ఆన్ చేశానండి. మార్నింగే ఆన్ చేశాను. ఏమైనా మెసేజ్లు కానీ ఏమైనా అట్లా ఆన్ చేశాను. చేయంగానే ఇప్పుడు 5:30కి అట్లా నేను ఆన్ చేశాను అనమాట. చేసిన వెంటనే నాకు ఒక 2 or 3 messages వస్తాయి వాట్సాప్లో.
జస్ట్ ఓపెన్ చేశాను అంతే. 50 ఎంబీ అయిపోయింది. ఆ మెసేజ్‌లకే 50 ఎంబీ అయిపోయింది. ఇంగ మళ్ళా నాకు కోపం వచ్చేసింది. మళ్ళా వచ్చేసి ఎప్పుడు 12 వరకు నెట్ ఆన్ చేయలేదు నేను. మధ్యాహ్నం 12 వరకు నెట్ ఆన్ చేయలేదు. మళ్ళా వచ్చేసి రెండో ముల్లకి వెళ్ళానండి. రెండో ముల్లె 11:15కి నేను మార్కెట్‌కొచ్చాను ఎర్రగుంట్లకి. మార్కెట్ దగ్గరకొచ్చి నేను షెల్ పాయింట్‌లో చూపించుకున్నా. ఇట్లా నేను వాడకున్నా కూడా నెట్ అయితే అయిపోతుందన్న. ఏంటి పరిస్థితి? ఏమన్నా ప్రాబ్లమా అంటే, ఏం లేదు. ఒకసారి పోర్ట్ చెయ్యి నువ్వు అని చెప్పాడనమాట. చేయండన్నా అని చెప్పాను. చెప్పిన తర్వాత 1900కి అన్న అయితే పోర్ట్ చేశాడు. సెల్ పాయింట్ అయితేనే పోర్ట్ చేశారు. చేసిన తర్వాత నాకు ఒక 1 అవర్‌లో నాకు అయితే కాలొచ్చేసిందండి. నేను అప్పుడు పొలంలో ఉండినాను. 1 అవర్‌కి కాలొచ్చేసింది. కాలొచ్చిన తర్వాత నేను మాట్లాడేకి ఛాన్స్ ఇవ్వట్లేదు. వాళ్ళే ఏదో లింక్ ఆ లింక్ షేర్ చేయండి, 1 నొక్కండి, 3 నొక్కండి అని చెప్తా ఉందనమాట. నేను ఆ ఫోన్ కాల్ కట్ చేసేసి మళ్ళా నేను మళ్ళీ కస్టమర్ కేర్‌కైతే కాల్ చేశాను. కాల్ చేసిన తర్వాత సార్ అయితే ఎత్తారనమాట. ఎత్తారు. కస్టమర్ వాళ్ళు ఎత్తారు. ఎత్తిన తర్వాత ఇట్లా ప్రాబ్లమ్ అయితే ఇది. నేను పోర్ట్ చేశాను. ఎందుకు అయిపోతుందనేది నాకైతే తెలీదు. జస్ట్ ఆన్ చేసిన వెంటనే ఒక 5 మినిట్స్ కూడా పట్టట్లేదు 1.5 జీబీ అయిపోవడానికి. ఇప్పుడు కూడా నేను ప్రెజెంట్ నెట్ ఆఫ్‌లోనే పెట్టాను. ఒకసారి చెక్ చేయండి. ఎందుకు అవుతుంది అట్లా అనేదైతే నేను చెప్పాను. చెప్పడం వల్ల అతనైతే చెక్ చేశాడు నన్ను హోల్డ్‌లో పెట్టి. చెక్ చేసిన తర్వాత ఏం లేదండి, ఏమైనా ప్రాబ్లమ్ ఉండొచ్చు అని చెప్పేసి మళ్ళా నాకు హోల్డ్‌లో పెట్టేసి నేనైతే ఆ కేస్‌ని రైజ్ చేశానండి. నేను మీరు చేసిన క్వెషన్స్‌ని అండ్ మీ ప్రాబ్లమ్‌ని నేనైతే వేరే హయ్యర్ ఎయిర్‌టెల్ వాళ్ళకి నేనైతే రైజ్ చేశాను. మీ ప్రాబ్లమ్ అనేది చెప్పాడు. చెప్పిన తర్వాత ఏం లేదండి, అతి త్వరలో మీకు నెట్ అనేది నిలబడుతుంది. మీరైతే టెన్షన్ తీసుకోవద్దని అని చెప్పాడు. చెప్పిన తర్వాత చెప్పిన వెంటనే ఒక 2 ఆర్ 3 అవర్స్‌కి నాకు నెట్ అయితే కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా మిగులుతా వచ్చి అంటే స్లోగా మూవ్ అవుతా ఉందనమాట. స్లోగా మూవ్ అవుతా అవుతా వచ్చింది. కానీ అతను మాట్లాడేటప్పుడు ఏం చెప్పాడంటే, మీ సిమ్ మీద కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. 5 జీబీ నెట్ గానీ, ఇంకా స్పీడ్ అప్ నాకున్న స్పీడే చాలు నాయనా, నాకు 4 జీబీ నెట్టే చాలు. 4 జీబీ సిమ్మే చాలు. నాకు ఇంతకు మించి ఇంకేం వద్దు సార్. నాకు ఏ ఆఫర్స్ కూడా వద్దని చెప్పేసాను నేను. చెప్పిన తర్వాత 3, 3:30 నుంచి నాకు కొద్ది కొద్దిగా స్లోగా అయితే నెట్ మూవ్ అయితా వచ్చిందనమాట. మళ్ళా నాకు నెక్స్ట్ డే మెసేజ్ ఏమొచ్చిందంటే, ఇక్కడ స్క్రీన్ మీద ప్లే చేస్తాను, అది చదవండి. అదే ఏమొచ్చిందంటే, మీరు పోర్ట్ చేశారు కదా! దానివల్ల మీరు పో ఉన్న ఒక 5-6 రోజులు ఉందన్నమాట నాకు ఇంకా ఎక్స్పైర్ అయ్యడానికి రీఛార్జు. 14వ తేదీ కానీ 15వ తేదీ కానీ ఎక్స్పైర్ అవ్వచ్చు నాకు ఆ రీఛార్జ్ అనేది. మీరు ఇప్పుడున్న సేవలని పరిమితం చేసుకోలేరు, నిలిపివేయబడును అని చెప్పి ఏదో సంథింగ్ మెసేజ్ అయితే వచ్చింది. ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను, ఒకసారి చూడండి. దాని తర్వాత మీరు పోర్ట్ని క్యాన్సిల్ చేయాలి అనుకుంటే, ఉన్న సేవలని మీరు వినియోగించుకోవాలనుకుంటే క్యాన్సిల్ పోర్ట్ అనేది అయితే మీరు టైప్ చేసి ఆ మెసేజ్ చేయండి అని చెప్పారు. నేను యాజ్ యూజువల్గా నేను క్యాన్సిల్ పోర్ట్ అనేది చేసేసాను. చేసిన తరువాత నాకు ఆ డే నుంచి ఇంకా స్లోగా నెట్ అయితే స్పీడ్గానే వస్తుంది. దాని తర్వాత నెట్ మనం యూజ్ చేసినంత వరకే అయిపోతుందండి. అదేనమాట, మనం ఏదైనా కానీ యాక్షన్ తీసుకోనంత వరకే. యాక్షన్ తీసుకుంటేనే ఏదైనా కానీ, వేరే వాళ్ళు కానీ ఉంటే మనం యూజ్ చేయకపోయినా కూడా అది ఎందుకబ్బా నెట్ అయిపోతుంది అని చెప్పి తల బాదుకుంటారనమాట. సో ఏదైనా కానీ క్వశ్చన్ చేయాలి, వాళ్ళు ఎవరైనా కానీ క్వశ్చన్ చేస్తేనే కదా అది మనకు దక్కుతుందా దక్కదా అనేది తెలిసేది. ఓకే, కింద అయితే మా జేజీ అత్తరాసలు అయితే వేయించుతూ ఉంది. నేను కిందకి పోవాలంటే టీవీ సౌండ్ ఫుల్ ఉందన్నమాట. మా నాన్న టీవీ చూస్తున్నాడు. ఓకేనా, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి అత్తరాసలు కొద్దిగా మాడగొట్టింది. ఇదేనండి అత్తరాసలు, చూడ్డానికి బాగుంటాయి. టీవీ అయితే ఆడుతూ ఉంది, ఇది చూడండి. టీవీ అయితే చూపించేదలుచుకోలేదు, అందరు సీరియస్గా టీవీ అయితే చూస్తూ ఉన్నారు. మా నాన్న బయట ఉన్నారు చూడండి. ఇంటికి అయితే వచ్చాను, చాలా ప్రశాంతంగా ఉందండి మన సందు అయితే. సరే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అన్నమాట. సరే అండి, బాయ్.